అవును, ఇక్కడి ప్రజల జీవితాలలో, సంస్కృతిలో ఒక విషపు మొక్క నేడు వృక్షంగా మారి వేళ్లునుకుపోయింది. అందుకే అందరూ కొంత ఆలస్యం అయినా ఏకం అయ్యి ఆ విషవృక్షాన్ని వేళ్లతో సహా పెకిలించడానికి సంకల్పించారు. ఆ విషవృక్షం ఇక్కడ ప్రజల సంపాదనతో ఎదిగి విషవాయువులు చిమ్మడం మొదలుపెట్టింది. అది ఎంతలా విషం చిమ్ముతుంది అంటే నడిరోడ్డు మీద యువత ముద్దులు పెట్టుకునే కుసంస్కారాన్ని ఇక్కడి ప్రజల జీవన సంస్కృతిలో విలీనం చేసింది. అది ఎంతటి విషం చిమ్మింది అంటే ఎనభై కోట్ల మంది భారతీయ హిందువులు ఆరాధ్య దైవంగా గుర్తించే సరస్వతీదేవిని వివస్త్రను చేసి రోడ్డు మీద నిలబెట్టింది. అది ఎంతటి విషవాయువులు చిమ్మింది అంటే హిందూ అమ్మాయిలకు వెలకట్టి మరీ మత మార్పిడులు నిర్వహించింది. అది ఎంతటి విషవాయువులు చిమ్మింది అంటే సాక్షాత్తు నూట ఇరవై ఐదు కోట్ల భారతీయులకు ఆశ్రయమిచ్చిన భరతావనిని నగ్నంగా చిత్రీకరించి వికృత వికటాట్టహాసం చేసింది. అది ఎంతటి విషవాయువులను చిందింది అంటే వినోదాన్ని అందించే సినిమా థియేటర్స్లో దేశ గౌరవాన్ని, ప్రతిష్టలను గుర్తుకు చేసుకునేందుకు కేటాయించిన సమయాన్ని విచ్చలవిడిగా శృంగారం చేసుకునేందుకు ఉపయోగించుకోవచ్చని యువతకు సంకేతమిచ్చింది. అది ఎంతటి విషాన్ని చిమ్మిందంటే నడి రోడ్డు మీద ఆటవికుల కంటే ఘోరంగా జంతువులను చంపి పచ్చి మాంసం తినే కిరాతకులను తయారు చేసింది. అందుకే అందరూ కలిసి ఆ విషవృక్షంను కొమ్మలు నరకడం కంటే వేళ్లతో సహా పెకిలించడం మేలని సంఘటితమై ప్రతినపూనారు. మీ meebvs.